ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం మహాజాతరను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం పకడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది. లక్షలాది మంది భక్తులు తరలిరానున్న నేపథ్యంలో భద్రత, సౌకర్యాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు.
ఇప్పటికే పోలీస్ శాఖ అత్యాధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత రికగ్నిషన్ సిస్టమ్ను ఏర్పాటు చేసింది.
ఈ టెక్నాలజీ ద్వారా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు.
ఇదిలా ఉండగా మేడారం జాతరకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
భక్తులు 7658912310 నంబర్కు హై అని మెసేజ్ పంపితే జాతరకు సంబంధించిన పూర్తి సమాచారం పొందవచ్చు.
జాతర route map, traffic updates, parking వివరాలు వాట్సాప్ ద్వారా అందనున్నాయి.
వైద్య కేంద్రాలు, స్నాన ఘట్టాల సమాచారం కూడా భక్తులకు సులభంగా లభించనున్నది.
అత్యాధునిక భద్రతా చర్యలు, డిజిటల్ సేవలతో ఈసారి మేడారం మహాజాతరను మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది.
BPC NEWS AI Video.